నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న, నా పేరు బోదాస్ మాధవి. నేను మేడ్చల్ డిస్టిక్ మహిళా మోర్చా వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నా.
ఇప్పుడు మీకు ఇది సెకండ్ పేజ్ అన్నట్టు, ఇప్పుడు నామినేషన్ అనేది సెకండ్ పేజ్. ఇక్కడ నుండి అసలైన ప్రచారం స్టార్ట్ అయిపోతుంది. ఎట్లా ఎదుర్కోబోతున్నారు మీ ప్రచారం?
ఇప్పుడు ఈరోజు Eatala Rajender గారి నివాసం నుండి షామీర్పేట నుండి ఇక్కడ కలెక్టరేట్ వరకు పదివేల మంది కార్యకర్తలతో మేము ర్యాలీ తీస్తూ ఈరోజు నామినేషన్ Eatala Rajender అన్న గారు వేయడం జరిగింది. నామినేషన్ ముందు కూడా మేము మహిళలం అందరం కూడా ప్రజెంట్ పార్లమెంటు ఏదైతే మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటు ఏదైతే ఏడు అసెంబ్లీలు ఉన్నాయో ప్రతి ఒక్క అసెంబ్లీ నుండి కూడా రోజు ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టే కార్యక్రమంలో ప్రతి ఒక్క మహిళా కార్యకర్త కూడా పనిచేసి ప్రచారం చేయడం జరుగుతుంది. నామినేషన్ ముందు నుండి కూడా మేము పది రోజుల ముందు నుండి కూడా మేము ఆల్రెడీ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశాము. ప్రతి ఇంటిని కూడా ప్రతి ఓటర్ని కూడా మేము ఆల్రెడీ చేరుకోవడం జరిగింది. ఇది సెకండ్ ఫేజ్. రేపటి నుండి కూడా మేము దీనికి మించి వర్క్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మహిళా మోర్చా నుంచి అయితే ప్రజెంట్ వర్క్ ఫుల్ ఫ్లెజ్డ్గా జరగడం జరిగింది.
Eatala Rajender గారు ఇక్కడ నాలుగు లోకల్ అని కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ అంటున్నారు, దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
Eatala Rajender గారు ఆల్రెడీ ఒక మినిస్ట్రీ చేసి మూడు సార్లు ఎమ్మెల్యే చేసి ఉన్నారు. ఆయన నాన్ లోకల్ ఎట్లయితే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయి ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయి ఉండొచ్చు, ఎవరిని అడిగినా కూడా కనీసం వాళ్ళ పేరు తెలిసే అవకాశం కూడా లేదు. Eatala Rajender గారు నోన్ ఫేస్ అనమాట. తెలంగాణ స్టేట్ మొత్తము ఆయన ఒక నోన్ ఫేస్. ఆ నోన్ ఫేస్ని పట్టుకొని అంటే లైక్ మనం తెలీదు అనడం అయితే రాంగ్ అది.
వాళ్ళు ఇక్కడ చెల్లని రూపాయి Eatala Rajender అక్కడ హుజురాబాద్లో గజ్వేల్లో ఓడిపోయిన వ్యక్తిని మల్కాజ్గిరిలో ఎట్లా గెలిపిస్తారు ప్రజలు అని అడుగుతున్నారు.
ఇప్పుడు చెల్లని నోట్ అంటే హెల్త్ మినిస్ట్రీ తెలంగాణ స్టేట్ మొత్తానికి హెల్త్ మినిస్ట్రీగా వర్క్ చేసిన ఆయన వ్యక్తి Eatala Rajender గారు. సో చెల్లని నోట్ ఎట్లయితే హుజూరాబాద్కి మాత్రమే ఎమ్మెల్యేగా వర్క్ చేయలేదు కదా ఆయన, మినిస్ట్రీ అనేది ఒక స్టేట్కి మొత్తం సంబంధించింది. కోవిడ్ టైంలో కూడా ఆయన చేసిన వర్క్స్ అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ స్టేట్ మొత్తం తెలుసు. సో తెలంగాణ స్టేట్ మొత్తం తెలిసినప్పుడు మల్కాజ్గిరిలో కూడా తెలిసే అవకాశం పక్కా ఉంటుంది.
అంటే అక్కడ హుజురాబాద్లో గజ్వేల్లో ఓడిపోయిన వ్యక్తిని ఇక్కడ ఎట్లా గెలిపిస్తారని అడుగుతున్నారు.
హుజూరాబాద్ గజ్వేల్లో ఓడిపోయిన వ్యక్తిని ఇక్కడ ఎట్లా గెలిపిస్తారంటే చూడండి, ఇప్పుడు ఆయన ఇప్పుడు ఫస్ట్ టైం ఓడి ఇప్పుడు ఓడిపోయిండేమో, కానీ ఇంతకు ముందుకైతే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు కదా. గెలిచి ఒక మినిస్ట్రీ కూడా చేసినప్పుడు ఇప్పుడు ఓటమి గెలుపు అనేది సహజం అండి. ఒక్కసారి ఓడిపోవడం, రెండుసార్లు ఓడిపోవడం అనేది అది పెద్ద విషయం ఏం కాదు. ఇక్కడ ఎట్లా గెలుస్తాడు అనేది ఈరోజు తెలిసిపోయింది ఆల్రెడీ. పదివేల మంది కార్యకర్తలతో ర్యాలీ తీయడం అంటేనే ఆయన గెలుపు ఆల్రెడీ తెలిసిపోయినట్టు కదా. దీంట్లో
అంటే దళితులను మోసం చేసిండు, ఇవన్నీ నిజమేనా అసలు వాళ్ళు?
కేసీఆర్ ఈటల రాజేందర్ని మోసం చేసిండండి, దళితులని Eatala Rajender గారు మోసం చేయలేదు. అది తప్పు. అది అంటే కాంట్రవర్సీ క్రియేట్ చేయడం, ఆయనను ఎదుర్కోవడము చేతకాక ఈ కాంట్రవర్సీలు క్రియేట్ చేయడం ఇదంతా.
ఫైనల్గా మల్కాజ్గిరి ప్రజలకు మీ మహిళా మోర్చా తరఫు నుండి ఏం చెప్తారు మేడం?
మా మహిళా మోర్చా తరఫు నుండి మల్కాజ్గిరి ప్రజలకి ఒకటే చెప్పేది, Eatala Rajender గారిని గెలిపించుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మా మహిళా మోర్చాకి బీజేపీలో ఆయన చాలా గొప్ప అవకాశం ఇచ్చి మాకు చేయూతనిచ్చి ఇంటింటికి తిరిగి బొట్టు పెట్టి తిరిగే కార్యక్రమం అనేది ఫస్ట్ టైం మేము చేయడం క్యాంపెయినింగ్. ప్రతి ఒక్క మహిళా కార్యకర్తకు కూడా అవకాశం ఇచ్చినట్టే. మా డాక్టర్ శిల్పారెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షురాలు, ఆమె చేయూతనిచ్చి మా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క నాయకురాలకి కూడా మాకు అవకాశం ఇచ్చి, అంటే మా లోకల్లో కూడా, మా డివిజన్స్లో కూడా, లోకల్లో కూడా ప్రతి ఒక్క మహిళని కలిసే అవకాశం ఇచ్చింది అయితే శిల్పారెడ్డి గారు అండ్ Eatala Rajender గారు. అండ్ ఇది ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మేము తిరగడం జరుగుతుంది. మహిళలకి ఆయన గెలిస్తే ఇంతకు మించి సపోర్ట్ దొరుకుతుందని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు కంటోన్మెంట్ నుండి కంటెస్ట్ చేసిన అభ్యర్థి, కుత్బుల్లాపూర్ నుండి కంటెస్ట్ చేసిన అభ్యర్థి ఇద్దరు కాంగ్రెస్లో పోయారు. వీళ్ళ ప్రభావం ఏమైనా Eatala Rajender గారి మీద పడొచ్చా?
అస్సలు ఉండదండి, అస్సలు ఉండదు. ఎవరి ప్రభావం ఎవరి మీద ఉండదు, మా ప్రభావమే అందరి మీద ఉంటుంది.
Okay madam, thank you.
<laughs> Thank you.